అంటే అది చెప్పవసరం లేదు, ఎప్పుడు బ్లాక్ బస్టరే.
ఓకే, పవర్ స్టార్ ఎలా ఉన్నారు మేడం ఇందులో?
అది అసలు ఊహకి అంత చిక్కలేనట్టున్నారు అనమాట.
ఓకే, సాంగ్స్ విన్నారా, ఎలా ఉన్నాయి సాంగ్స్?
అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా.
స్టైల్ గా ఉన్నాడు ఇందులో power star?
Vintage Pawan Kalyan look normal గా లేదు.
సూపర్ ఉన్నాడు.
ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నారు పవన్ కళ్యాణ్ మాత్రం.
ఆయన స్వాగ్ అదంతా ఎలా ఉంది మేడం?
సూపర్. అసలు పవన్ కళ్యాణ్ కోసం చెప్పనవసరం లేదు. Super super super.
Super super super.
We are eagerly waiting.
trolling చేసే వాళ్ళ Trolling చేసిన వాళ్ళందరికీ సమాధానం చెప్పండి.
కుక్కలు అలానే అరుచుకుంటాయి. గెలుపు ఎప్పుడు అందరికీ చెడుగానే కనిపిస్తది కదా. ఎవ్వరు ఎలా ఎన్ని అనుకున్నా సరే పవన్ కళ్యాణ్ గ్రేస్ పవన్ కళ్యాణ్ they.
OG Black బస్టరా?
Trolling అనేది అది వాళ్ళకి, మరి వాళ్ళు వాళ్ళు సంపాదించుకోవాలంటే ట్రోలింగ్ చేయాలి కదా. అది కూడా మేము అది కూడా మేము పాజిటివ్ గానే తీసుకుంటాం. ట్రోలింగ్ అనేది ఒక మోటివేషన్ కింద, ఒక పాజిటివ్ కింద తీసుకుంటాం అంతే. సినిమా ఎప్పుడు హిట్ అవుతుంది, హిట్ అవ్వాల్సిందే.
మూవీ హిట్ అయిందో హిట్ అవ్వలేదని కాదు, హిట్ అయినా అవ్వకపోయినా పవన్ కళ్యాణ్ కి దేవుడు అంతే. భక్తులు మాత్రమే ఉంటారు, అభిమానులు కాదు, భక్తులే ఉంటారు.
ఓకే,
ఓకే,
ఆ మాత్రం ఉండాలి.
డిమాండ్ ఆ మాత్రం ఉండాలి
డిమాండ్ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు లేరు అక్కడ. Thank you.
vintage power star back అంటారా మేడం?
అంతే.
నార్మల్ గా కాదు, ఇంకా గూస్ బంప్స్ వస్తున్నాయి మేము నడుస్తుంటేనే. ఈగర్ గా వెయిట్ చేస్తున్నాం మూవీ రిలీజ్ కోసం.
Thank you.
Okay, thank you.
Thank you.